అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం మూడవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి మీ యొక్క అభిష్టాలు నెరవేరడం, మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. పెద్దలు సూచించినటువంటి మార్గంలో ముందుకు సాగి ఫలితాలను సాధిస్తారు. ధనధాన్యాది లాభాలు ఏర్పడడం, మనశ్శాంతి లభిస్తుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. క్రమంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. అనుకున్న దాన్ని సాధించే వరకు పట్టు వదలవద్దు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. వివాదాలకు దూరంగా ఉంటారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. అదేవిధంగా దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క రంగాలలో అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ధనార్జన మార్గాలను పెంచే విధంగా ఆలోచన విధానం ఏర్పడుతుంది. బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ముఖ్య విషయాలలో తోటి వారిని కలుపుకొని పోవటం చాలా మంచిది. ఆరోగ్యం సహకరిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అధికార లాభం ఏర్పడుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అదేవిధంగా అదృష్టయోగం ఏర్పడడం, ఆశించినటువంటి ఫలితం ఏర్పడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం కలదు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. కొన్ని విషయాలలో త్యాగగుణంతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. అదేవిధంగా ప్రారంభించినటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు.
కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు తొలగున. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్య వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగంలో జాగ్రత్త అవసరం. మనోబలంతో లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లభిస్తాయి. చంచల స్వభావాన్ని దరిచేయనియ్యవద్దు. అదేవిధంగా ఒత్తిడి తగ్గుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన మేలు చేస్తుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను రాబట్టడానికి ఇది సరైనటువంటి సమయమని గ్రహిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతి లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆత్మబలంతో పనిచేస్తే విజయం వరిస్తుంది. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో అనుకున్నది నెరవేరిన. ముఖ్య వ్యవహారాలలో పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఆనందంగా పనిచేస్తారు. గొప్ప సంకల్ప బలంతో ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క సమర్థతను చాటుకుంటారు. వ్యాపారం మరింత అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందినం. ప్రముఖులతో పరిచయాలు పెరిగినం. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందినం. ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు. గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి. గృహమున బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనవస్తు లాభాలు ఏర్పడడం. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన. వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు ఏర్పడడం. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తులాభాలు ఏర్పడడం. పాత మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.